Welcome to S R real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ల్యాండ్ టోటల్గా ఎనిమిది ఎకరాలు. ఎనిమిది ఎకరాల భూమి రైతు అమ్మడానికి రెడీగా ఉన్నాడు. ఇది టోటల్గా రెడ్ సాయిల్ భూమి. ఎనిమిది ఎకరాలు రోడ్డుకి రెండు వైపులా ఉంటుందండి. ఇది విలేజ్ టు విలేజ్ వెళ్ళే మట్టి రోడ్డు ఆనుకొని ఉంటుంది. టోటల్గా మెటల్ రోడ్ ఇది. ప్రజెంట్ అయితే రైతు ఈ ఎనిమిది ఎకరాలు అమ్మడానికి రెడీగా ఉన్నాడు. ఇందులో టోటల్గా పత్తి వేసి ఉంది మరియు కంది చేను కూడా వేసి ఉంది. ఇది మండలం కేంద్రం నుండి ఐదు కిలోమీటర్లు వస్తుంది. అలాగే జిల్లా కేంద్రం నుండి యాభై ఐదు కిలోమీటర్లు వస్తుంది Mancherial జిల్లా కేంద్రం నుండి. అలాగే Hyderabad నుండి రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దాకా ఉంటుందండి. టోటల్గా తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. మనకు రైతు రేటు ఎకరానికి పదమూడు లక్షలు చెప్తున్నాడు. తెలంగాణలో ఉంటుంది. టోటల్గా క్లియర్ బిట్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. నా number nine five triple three double four one double six.